రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం యాచారం మండలంలోని శ్రీ పద్మావతి అలివేలు మంగ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. కార్యక్రమానికి ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవాలయ కమిటీ చైర్మన్ రెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ అతి పురాతనమైన వెంకటేశ్వర ఆలయం ఎన్నో మహిమలు గల స్వామి వారిని ఇక్కడ దర్శనం చేసుకుంటే తిరుపతి దర్శనం చేసుకున్నట్లుగా ప్రతిరోజు నిత్య దర్శనాలు జరుగుతుంటాయన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు, ముఖ్యులకు అందరికీ ఆలయ కమిటీ తరపున ప్రత్యేక అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ మెంబర్లు కేశ మౌని, భవానా వీక్షపతి గౌడ్, బార్ల శ్రీశైలం, ఎలిమినేటి నందు, మూడేళ్ల సతీష్ రెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు హరిబాబు, భక్తులు అధిక మొత్తంలో పాల్గొని విజయవంతం చేశారు. ముప్పై ఒక్క ఆదివారం ఉదయం ఏడు గంటలకు రథోత్సవం, పూజ హోమం, కుంభహారతి జరుగుతుందని తెలిపారు.
ఇవి ఇవన్నీ కూడా ఈరోజు మంచి దేవాలయాల ప్రోగ్రాములనే ఉన్నా ఏదో ఒక కార్యక్రమం. ఇప్పుడు గ్రామాలలో మేము రాగానే ఇచ్చిన హామీలు ఆరు హామీలు అమలు చేయట్లో ఇంకొకటో రెండో మిగిలి ఉన్నాయి. ఎన్నికల కోడ్ వచ్చింది, అవి కూడా మేము చేస్తాం.
కమిటీ నుంచి ఎప్పుడు బాగా జరుగుతుంది జాతర ఇక్కడ. ఇంచుమించు పూర్వకాలం నుంచి చాలా పవర్ పవర్ఫుల్ టెంపుల్ ఇది. కాబట్టి ఎప్పుడు చాలామంది భక్తులు వస్తారు. డైలీ శనివారం శనివారం కానీ డైలీ కానీ మంచి పూజ జరుగుతుంది అక్కడ.
శ్రీ తిరుమలనాథ టెంపుల్ ఇది ఎంతో కాలంగా ఉన్నది. గత దాదాపుగా మేము చూసినప్పటి నుంచి ఒక యాభై అరవై నుంచి కూడా ఇక్కడ దర్శనాలు టెంపుల్ గురించి చాలా మంది వస్తుంటారు. ప్రతి శనివారం ఇక్కడ పూజలు జరుగుతుంటాయి. ప్రతి సంవత్సరానికి కళ్యాణం జరుపుతుంటాం. ఇది ఇంకోటి ఎండోమెంట్ తిరుపతి దేవస్థానం నుంచి మాకు శాంక్షన్ అయింది. మేము గుడి కూడా డెవలప్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈసారి పబ్లిక్ కళ్యాణోత్సవం చాలా పెద్ద మొత్తంలో రా వచ్చారు. అందుకనే మా ఎమ్మెల్యే సార్ మల్రెడ్డి రంగారెడ్డి గారు వచ్చారు. వచ్చి మాకు కూడా హామీ ఇచ్చారు, టెంపుల్ కోసం ఏమైనా సహకారం అందిస్తామని చెప్పారు. ఇక్కడ ఈ దేవస్థానం చాలా పవర్ఫుల్ దేవస్థానం. ఇది గతంలో చాలా ఏళ్ళ సంది ఉన్నది. భక్తులందరికీ, విచ్చేసిన భక్తులందరికీ మేము ధన్య ధన్యవాదాలు తెలుపుతున్నాము. అందరికీ ఆశీస్సులు కల్పించాలని తిరుమలనాథునికి కోరుకుంటున్నాం. సహకరించారు. ప్లస్ గ్రామ గ్రామ కమిటీ వాళ్ళు, ప్లస్ ఎంఆర్ఓ, ఎండిఓ, మన ఈ లైన్ మన ఇన్స్ పోలీస్ ఇన్స్పెక్టర్ గారు, మన ఎండిఓ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ గారు మాకు అన్ని విధాలా సహకరించారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకో మనకు అన్ని విధాలా సహకరించారు.